హలో గైస్, ఈ టేబుల్ వచ్చేసి మా మేనత్తదంట. టీవీ పెట్టుకోవడానికి తీసుకున్నారంట ఎప్పుడో థర్టీ ఇయర్స్ బ్యాక్. అయితే ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. ఏదో మూలకుంది ఏంటి ఇది వస్తువు లెక్క ఉంది అని తీసి బయటకు తీసాను. కొంచెం డస్ట్ అంతా క్లీన్ చేశాను, రీమోడల్ చేద్దామని. అక్కడక్కడైతే చెక్క ఊడిపోయింది, మొత్తం తుప్పు పట్టింది. చూద్దాం, పాత వస్తువులు కొంచెం రీమోడల్ చేస్తే బాగుంటుంది కదా అని ట్రై చేస్తాను అని అనుకున్నాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. నేను ఏ డిజైన్ వేస్తానో ఏంటో అనేది చూస్తే తెలుస్తుంది కదా. సో నా వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే నేను ఇక్కడ రెండు అయితే కలర్స్ తీసుకొచ్చుకున్నాను, అలాగే బ్రష్ కూడా తెచ్చాను. ఫస్ట్ అయితే నేను బ్లాక్ పెయింట్ అయితే అప్లై చేశాను, ఎందుకంటే టేబుల్ అయితే బ్లాక్లోనే ఉంది కాబట్టి నేను బ్లాక్ పెయింట్ అయితే అప్లై చేశాను. అంతా టేబుల్ మొత్తం బ్లాక్ పెయింట్ అయితే అప్లై చేశాను. ఒక టూ త్రీ అవర్స్ డ్రై అవ్వనివ్వాలని అలా వదిలేసాను. ఆ తర్వాత ఏదో ఒక డిజైన్ అయితే ఆలోచించాను, ఏం డిజైన్ వేయాలో అయితే తోచలేదు. ఓకే, నా డిజైన్ అయితే మీకు నచ్చితే, నేను వేసిన డిజైన్ ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇదైతే వేసాను డిజైను, ఎలా వచ్చిందో ఏదో ఒకటైతే తోచేసింది, వేసేసాను. సో ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది లుక్. ఎలా ఉందో చెప్పండి. ఈ కలర్స్ అయితే నేను ఫస్ట్ బ్లాక్ వైట్ చూపించాను కదా, తర్వాత నేను yellow and red white mix చేయంగా నాకు ఈ కలర్ వచ్చింది. ఆ కలర్ అయితే వేసేసాను. ఏదో వెరైటీగా ఉంటుంది కదా అని చిన్న చిన్న ఫ్లవర్స్ వేసాను అక్కడక్కడ. నాకు తోచిన డిజైన్ అయితే వేసేసాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుందా? ఫైనల్గా అయితే ఇలా ఉంది. సో మా మేన సో నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా డిజైన్ నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.